ఓం శాంతి. మురళీ తేదీ 9 జూలై 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సత్యమైన తండ్రితో లోపల బయట సత్యముగా ఉండండి. అప్పుడే దేవతలుగా అవ్వగలుగుతారు. బ్రాహ్మణులైన మీరే ఫరిస్తాల నుండి దేవతలుగా అవుతారు. ప్రశ్న: ఈ జ్ఞానమును వినేందుకు లేదా ధారణ చేసేందుకు ఎవరు అధికారులుగా అవ్వగలుగుతారు? జవాబు: ఎవరైతే ఆల్రౌండ్ పాత్రను అభినయించారో, ఎవరైతే అందరికన్నా ఎక్కువగా భక్తిని చేశారో వారే జ్ఞానమును ధారణ చేయటంలో చాలా వేగముగా ముందుకు వెళతారు. వారే ఉన్నత పదవిని కూడా పొందుతారు. మీరు శాస్త్రాలను నమ్మరా అని కొంతమంది మిమ్మల్ని అడుగుతారు. ఎంతగా మేము శాస్త్రాలను చదివామో, భక్తిని చేశామో అంతగా ప్రపంచంలో ఇంకెవ్వరూ చేసి ఉండరు. ఇప్పుడు మాకు భక్తి ఫలితం లభించింది కాబట్టి ఇక మాకు భక్తి అవసరం లేదు అని చెప్పండి. ఓం శాంతి. అనంతమైన తండ్రి అనంతమైన పిల్లలకు కూర్చుని అర్థం చేయిస్తారు. ఆత్మలందరి తండ్రి ఆత్మలందరికీ అర్థం చేయిస్తారు. ఎందుకంటే వారు సర్వుల సద్గతి దాత. ఏ ఆత్మలైతే ఉన్నారో వారందరినీ జీవాత్మలు అనే అంటారు. శరీరము లేకపోతే ఆత్మ చూడలేదు. డ్రామా ప్లాన్ అనుసారంగా తండ్రి స్వర్గ స్థాపనను చేస్తున్నారు. కానీ నేను స్వర్గమును చూడను అని బాబా అంటారు. అది ఎవరి కోసమైతే ఉందో వారే దానిని చూస్తారు. మిమ్మల్ని చదివించిన తర్వాత నేను ఇక ఏ శరీరమును ధారణ చెయ్యను. మరి శరీరం లేకుండా నేను ఎలా చూడగలను? వారు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు, అన్నీ చూస్తున్నారు అని కూడా కాదు. బాబా కేవలం పిల్లలైన మిమ్మల్నే చూస్తారు. మిమ్మల్నే పుష్పాలుగా తయారు చేసి స్మృతి యాత్రను నేర్పిస్తారు. యోగము అన్న పదము భక్తికి సంబంధించినది. జ్ఞానమును ఇచ్చేవారు ఒక్క జ్ఞానసాగరుడే. వారినే సద్గురువు అని అంటారు. మిగిలిన వారంతా గురువులే. సత్యమును చెప్పేవారు, సత్యఖండాన్ని స్థాపించేవారు వారే. భారతదేశము సత్యఖండముగా ఉండేది. అక్కడ దేవీదేవతలు అందరూ నివసించేవారు.
ఇప్పుడు మీరు మనుష్యుల నుండి దేవతలుగా అవుతున్నారు. కావున సత్యమైన తండ్రితో లోపల బయట సత్యముగా అవ్వాలి అని వారు పిల్లలకు అర్థం చేయిస్తారు. మొదట అడుగడుగులోనూ అసత్యమే ఉండేది. స్వర్గంలో ఉన్నత పదవిని పొందాలనుకుంటే దానినంతటినీ వదలవలసి ఉంటుంది. స్వర్గంలోకైతే ఎంతోమంది వెళ్తారు. కానీ తండ్రిని తెలుసుకున్నాక కూడా వికర్మలు వినాశనం చేసుకోకపోతే శిక్షలు అనుభవించి లెక్కాచారాలను తీర్చుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పదవి కూడా చాలా తక్కువగా లభిస్తుంది. పురుషోత్తమ సంగమయుగంలో రాజధాని స్థాపన జరుగుతోంది. రాజధాని సత్యయుగంలోనూ స్థాపించబడదు, అలాగే కలియుగంలోనూ స్థాపించబడదు. ఎందుకంటే తండ్రి సత్యయుగంలో లేదా కలియుగంలో రారు. ఈ యుగమును పురుషోత్తమ కళ్యాణకారి యుగము అని అంటారు. ఇందులోనే తండ్రి వచ్చి అందరి కళ్యాణమును చేస్తారు. కలియుగము తర్వాత సత్యయుగము రానున్నది. కావున సంగమయుగం కూడా తప్పకుండా కావాలి. ఇది పతిత పాత ప్రపంచమని బాబా తెలియజేశారు. దూరదేశ నివాసి అన్న గాయనం కూడా ఉంది. మరి పరాయి దేశంలో తన పిల్లలు ఎక్కడ దొరుకుతారు? పరాయి దేశంలో పరాయి పిల్లలే దొరుకుతారు. నేను ఎవరిలోకి ప్రవేశిస్తాను అనేది వారికి బాగా అర్థం చేయిస్తాను. స్వయం పరిచయమును ఇస్తాను. మరియు ఎవరిలోకైతే ప్రవేశిస్తానో వారికి కూడా ఇది నీ అనేక జన్మల అంతిమ జన్మ అని అర్థం చేయిస్తాను. ఎంత స్పష్టముగా ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడ పురుషార్థులుగా ఉన్నారు, సంపూర్ణ పవిత్రులుగా లేరు. సంపూర్ణ పవిత్రులను ఫరిస్తాలు అని అంటారు. ఎవరైతే పవిత్రులుగా ఉండరో వారిని పతితులు అనే అంటారు. ఫరిస్తాలుగా అయిన తర్వాత మళ్ళీ దేవతలుగా అవుతారు. సూక్ష్మవతనంలో మీరు సంపూర్ణ ఫరిస్తాలను చూస్తారు. వారిని ఫరిస్తాలు అని అంటారు. కావున పిల్లలు ఒక్క అలఫ్నే స్మృతి చేయాలి. అలఫ్ అనగా బాబా. వారిని అల్లా అని కూడా అంటారని బాబా అర్థం చేయిస్తారు. తండ్రి నుండి స్వర్గవారసత్వము లభిస్తుంది అని పిల్లలు అర్థం చేసుకున్నారు.
స్వర్గాన్ని ఎలా రచిస్తారు? స్మృతి యాత్ర మరియు జ్ఞానము ద్వారా. భక్తిలో జ్ఞానం ఉండదు. జ్ఞానమును ఒక్క తండ్రియే బ్రాహ్మణులకు ఇస్తారు. బ్రాహ్మణులు ఉన్నతులు కదా. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ పిల్లి మొగ్గల ఆటను ఆడుతారు. బ్రాహ్మణుల నుండి దేవతలుగా, క్షత్రియులుగా అవడమునే విరాట రూపము అని అంటారు. విరాట రూపము బ్రహ్మ, విష్ణు, శంకరులది అని అనరు. అందులో బ్రాహ్మణులు శిఖ రూపములో లేరు కదా. తండ్రి బ్రహ్మ తనువులోకి వస్తారు అనేది ఎవరికీ తెలియదు. బ్రాహ్మణ కులమే సర్వోత్తమ కులము. ఇప్పుడు తండ్రి వచ్చి చదివిస్తారు. తండ్రి శూద్రులనైతే చదివించరు కదా, వారు బ్రాహ్మణులనే చదివిస్తారు. చదివించడంలో కూడా సమయం పడుతుంది. రాజధాని స్థాపన జరగనున్నది. మీరు ఉన్నతోన్నతులుగా పురుషోత్తములుగా అవ్వండి. కొత్త ప్రపంచాన్ని ఎవరు రచిస్తారు? తండ్రియే రచిస్తారు కదా. ఇది మర్చిపోకండి. మాయ మిమ్మల్ని మరిపింపజేస్తుంది. దాని వృత్తే ఇది. జ్ఞానములో అంతగా అది జోక్యం చేసుకోదు. స్మృతిలోనే జోక్యం చేసుకుంటుంది. ఆత్మలో ఎంతో చెత్త నిండి ఉంది. అది తండ్రి స్మృతి లేకుండా శుభ్రమవ్వదు. యోగము అన్న పదమును విని పిల్లలు ఎంతో తికమక పడతారు. బాబా, మా యోగము లగ్నమవడం లేదు అని అంటారు. నిజానికి ఆ యోగము అన్న పదము హఠయోగులది. సన్యాసులు బ్రహ్మముతో యోగమును జోడించాలి అని అంటారు. బ్రహ్మతత్వమైతే చాలా పెద్దది. ఏ విధముగా ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తాయో అలాగే అక్కడ కూడా చిన్న చిన్న నక్షత్రాల వలె ఆత్మలు ఉంటాయి. అది ఆకాశానికి అతీతంగా ఉంటుంది. అక్కడ సూర్య చంద్రాదుల ప్రకాశం ఉండదు. కావున మీరు ఎంత చిన్న చిన్నని రాకెట్లో చూడండి. మీరు ఎంత చిన్న చిన్నని రాకెట్లో చూడండి. కావుననే బాబా మొట్టమొదట ఆత్మజ్ఞానమును ఇవ్వాలి అని అంటారు. అది ఒక్క భగవంతుడే ఇవ్వగలగరు. కేవలం భగవంతుని గురించే తెలియదని కాదు, వారికి ఆత్మ గురించి కూడా ఏమీ తెలియదు. ఇంత చిన్న ఆత్మలో 84 జన్మల యొక్క చక్రము అవినాశి పాత్ర నిండి ఉంది. దీనిని కూడా ప్రకృతి సిద్ధము అనే అనగలరు, ఇంకేమీ అనలేరు. ఆత్మ 84 జన్మల చక్రమును తిరుగుతూనే ఉంటుంది. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత ఈ చక్రము తిరుగుతూనే ఉంటుంది. ఇది డ్రామాలో రచింపబడి ఉంది.
ప్రపంచం అవినాశి, అది ఎప్పుడూ వినాశనమవ్వదు. చాలా పెద్ద ప్రళయం జరుగుతుంది. ఆ తర్వాత కృష్ణుడు వేలును నోట్లో వేసుకుని రావి ఆకుపై తేలుతూ వస్తాడు అని వారు చూపిస్తారు. కానీ అలాంటిదేమీ జరగదు. అది నియమ విరుద్ధము. మహాప్రళయం ఎప్పుడూ జరగదు. ఒక్క ధర్మస్థాపన మరియు అనేక ధర్మాల వినాశనము కొనసాగుతూనే ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యంగా మూడు ధర్మాలు ఉన్నాయి. ఇది కళ్యాణికారి సంగమ యుగము. పాత ప్రపంచము మరియు కొత్త ప్రపంచమునకు రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. నిన్న కొత్త ప్రపంచం ఉండేది, ఇప్పుడు పాతగా ఉంది. నిన్నటి ప్రపంచంలో ఏముండేదో మీరు అర్థం చేసుకోగలరు. ఎవరు ఏ ధర్మానికి చెందినవారో వారు ఆ ధర్మస్థాపననే చేస్తారు. వారైతే కేవలం ఒక్కరే వస్తారు, అనేక మంది ఉండరు. ఆ తర్వాత మెల్లమెల్లగా వృద్ధి పొందుతుంది. పిల్లలైన మీకు ఎటువంటి కష్టమును ఇవ్వను అని బాబా అంటారు. పిల్లలకు కష్టమును ఎలా ఇవ్వగలను? వీరు అతి ప్రియమైన తండ్రి కదా. నేను మీ సద్గతి దాతను, దుఃఖహర్త సుఖకర్తను అని బాబా అంటారు. స్మృతిని కూడా నన్నొక్కడినే చేస్తారు. భక్తి మార్గంలో ఏమేమి చేసేస్తారు? నన్ను ఎంతగా తిట్టారు? గాడ్ is one అని అంటారు. సృష్టి చక్రము కూడా ఒక్కటే. ఆకాశంలో వేరే ప్రపంచం ఏమీ లేదు. ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయి. మనుష్యులు ప్రతి నక్షత్రంలోనూ సృష్టి ఉంది, కింద కూడా ప్రపంచం ఉంది అని భావిస్తారు. అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. ఉన్నతోన్నతుడైన భగవంతుడు ఒక్కరే. మొత్తం సృష్టిలోని ఆత్మలందరూ నీలోనే తిరుగుతూ ఉంటారు అని ఒక శ్లోకం కూడా ఉంది. ఇది ఒక మాల వంటిది. దీనిని అనంతమైన రుద్రమాల అని కూడా అనవచ్చు. సూత్రంలో బంధింపబడి ఉన్నాము. గానం చేస్తారు కానీ ఏమీ అర్థం చేసుకోరు. పిల్లలు, నేను మీకు కొద్దిగా కూడా కష్టమును ఇవ్వను అని బాబా వచ్చి అర్థం చేయిస్తారు. ఎవరైతే మొట్టమొదట భక్తిని చేస్తారో వారే జ్ఞానంలో చురుకుగా ముందుకు వెళ్తారు. భక్తి ఎక్కువగా ఉన్నట్లయితే వారికి ఫలము కూడా ఎక్కువగా లభించాలి అని కూడా తెలియచేస్తారు. భక్తి ఫలితమును భగవంతుడు ఇస్తారు అని అంటారు. తాను జ్ఞానసాగరుడు. మరి తప్పకుండా జ్ఞానము ద్వారానే ఫలాన్ని ఇస్తారు కదా.
భక్తి ఫలమును గురించి ఎవరికీ తెలియదు. భక్తి ఫలము జ్ఞానము. దాని ద్వారా స్వర్గవారసత్వమైన సుఖము లభిస్తుంది. కావున వారు ఫలితమును ఇస్తారు. అనగా నరకవాసుల నుండి స్వర్గవాసులుగా ఒక్క తండ్రియే తయారు చేస్తారు. రావణుని గురించి కూడా ఎవరికీ తెలియదు. ఇది పాత ప్రపంచము అని కూడా అంటారు. ఇది ఎప్పటి నుండి పాతగా అయ్యింది అనేది లెక్క వేయలేరు. తండ్రి మనుష్య సృష్టిరూపి వృక్షమునకు బీజరూపము. వారు సత్యము. వారెప్పుడు వినాశనమవ్వరు. దీనిని తలక్రిందుల వృక్షము అని అంటారు. తండ్రి పైన ఉంటారు. ఆత్మలు తండ్రిని పైనుండి పిలుస్తూ ఉంటారు. శరీరమైతే పిలవలేదు కదా. ఆత్మలు ఒక శరీరం నుండి వేరయ్యి ఇంకొక శరీరంలోకి వెళ్తాయి. ఆత్మ తరగదు, ఆత్మ పెరగదు, అలాగే ఎప్పుడూ మృత్యువును పొందదు. ఈ ఆట రచింపబడి ఉంది. మొత్తం ఆట యొక్క ఆది మధ్యాంత రహస్యమును తండ్రి తెలియచేశారు. ఆస్తికులుగా కూడా తయారు చేస్తారు. ఆ లక్ష్మీనారాయణలో ఈ జ్ఞానం లేదు అని కూడా తెలియచేస్తారు. అక్కడైతే ఆస్తికులు నాస్తికుల గురించి కూడా తెలియనే తెలియదు. అక్కడ ఆస్తికులు నాస్తికుల గురించి తెలియని కూడా తెలియదు. ఈ సమయంలో తండ్రియే అర్థాన్ని వివరిస్తున్నారు. ఎవరికైతే తండ్రిని అలాగే రచన యొక్క ఆది మధ్యాంతాల్ని మరియు దీని కాలపరిమితిని గురించి తెలియదో వారినే నాస్తికులు అని అంటారు. ఈ సమయంలో మీరు ఆస్తికులుగా అయ్యారు. అక్కడ ఈ విషయాలేమీ ఉండవు. ఇది ఒక ఆట కదా. ఏ విషయమైతే ఒక క్షణంలో జరుగుతుందో అది మళ్ళీ మరు క్షణంలో ఉండదు. డ్రామాలో టిక్ టిక్ అని తిరుగుతూనే ఉంటుంది. ఏదైతే గతించిందో ఆ చక్రము పునరావృతమవుతూనే ఉంటుంది. ఏ విధంగా బైస్కోప్లో 2 గంటలు 3 గంటల తర్వాత మళ్ళీ అదే బైస్కోప్ పునరావృతమవుతూ ఉంటుందో ఇది అంతే. అందులో ఇళ్ళు మొదలైనవి కూల్చేస్తారు. మళ్ళీ చూస్తే అవి నిర్మింపబడి ఉంటాయి. అదే ఖచ్చితముగా పునరావృతమవుతుంది. ఇందులో తికమక పడే విషయం ఏదీ లేదు. ఆత్మలకు తండ్రి పరమాత్మ. ఇదే ముఖ్యమైన విషయం. ఆత్మలు పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉంటారు. పాత్రను అభినయించేందుకు ఇక్కడకు వస్తారు.
మీరు పూర్తి 5000 సంవత్సరాలు వేరుగా ఉన్నారు. మధురమైన పిల్లలు మీకు ఆల్రౌండ్ పాత్ర లభించింది. బాబా అంటున్నారు, మధురమైన పిల్లలైన మీకు ఆల్రౌండ్ పాత్ర లభించింది, అందుకే మీకే అర్థం చేయిస్తారు. మీరు జ్ఞానానికి కూడా అధికారులే. అందరికన్నా ఎక్కువగా ఎవరైతే భక్తిని చేస్తారో వారే జ్ఞానంలో కూడా చురుకుగా ముందుకు వెళ్తారు. పదవిని కూడా ఉన్నతముగా పొందుతారు. మొట్టమొదట ఒక్క శివబాబా భక్తియే జరుగుతుంది. ఆ తర్వాత దేవతలది జరుగుతుంది. ఆ పైన పంచతత్వాలను కూడా భక్తి చేస్తారు. వ్యభిచారులుగా అయిపోతారు. ఇప్పుడు అనంతమైన తండ్రి మిమ్మల్ని అనంతంలోకి తీసుకువెళ్తారు. మళ్ళీ వారు అనంతమైన భక్తి అజ్ఞానంలోకి తీసుకువెళ్తారు. ఇప్పుడు బాబా స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రి నేను నన్నొక్కడే స్మృతి చేయండి అని పిల్లలని మీకు అర్థం చేయిస్తారు. అయినా కానీ ఇక్కడ నుండి బయటకు వెళ్ళడంతో మాయ మరిపింపచేసేస్తుంది. గర్భంలో ఉన్నప్పుడు మేము ఇలా చెయ్యము అని పశ్చాత్తాపడతారు. కానీ మళ్ళీ బయటకు రావడంతో మర్చిపోతారు. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. బయటకు వెళ్ళడంతోనే మర్చిపోతారు. ఇది మర్చిపోవటము మరియు గుర్తు చేసుకోవడము అనే ఆట. ఇప్పుడు మీరు బాబా చేత దత్తత తీసుకోబడ్డ పిల్లలుగా అయ్యారు. శివబాబా ఉన్నారు కదా, వారు సర్వాత్మల అనంతమైన తండ్రి. తండ్రి ఎంత దూరం నుండి వస్తారు? వారి ఇల్లు పరంధామము. పరంధామం నుండి వచ్చారు అంటే తప్పకుండా పిల్లల కొరకు కానుకను తీసుకుని వస్తారు కదా. వారు అరచేతిలో వైకుంఠాన్ని కానుకగా తీసుకువస్తారు. క్షణంలో స్వర్గరాజ్యాధికారాన్ని తీసుకోండి, అందుకు కేవలం తండ్రిని తెలుసుకోండి అని బాబా అంటారు. సర్వాత్మలకు తండ్రి అయితే ఉన్నారు కదా, నేను మీ తండ్రిని అని వారు అంటారు. నేను ఎలా వస్తాను అనేది కూడా మీకు అర్థం చేయిస్తాను. నాకు రథమైతే కావాలి కదా, అది ఎటువంటి రథము? ఎవరైనా మహాత్ముని రథమునైతే తీసుకోలేరు. మీరు బ్రహ్మను భగవంతుడిగా, బ్రహ్మను దేవతగా చూపిస్తున్నారు అని మనుషులు అంటారు. అరే, మేము ఎక్కడ చెప్తున్నాము? వృక్షంలో పూర్తిగా చివరిలో వృక్షమంతా తమో ప్రధానంగా అయిపోయినప్పుడు అక్కడ ఆయన నిల్చున్నారు.
బ్రహ్మ కూడా అక్కడే నిల్చున్నారు అంటే అనేక జన్మల అంతిమంలోని అంతిమ జన్మయే అవుతుంది కదా. నా అనేక జన్మల అంతిమ జన్మలో ఎప్పుడైతే వానప్రస్థావస్థ ఉంటుందో అప్పుడు తండ్రి వచ్చారు అని ఈ బాబా కూడా స్వయం అంటారు. వారే వచ్చి వ్యాపారాలు మొదలైనవన్నీ వదిలించారు. 60 సంవత్సరాల తర్వాత మనుషులు భగవంతుణ్ణి కలుసుకునేందుకు భక్తిని చేస్తారు. మీరంతా మనుష్య మతంపై ఉండేవారు. ఇప్పుడు బాబా మీకు శ్రీమతమును ఇస్తున్నారు అని బాబా అంటారు. శాస్త్రాలను వ్రాసేవారు కూడా మనుష్యులే. దేవతలైతే వ్రాయరు కదా. అలాగే వారు చదవరు కూడా. సతయుగంలో శాస్త్రాలు ఏవీ ఉండవు, అక్కడ భక్తియే ఉండదు. శాస్త్రాల్లో అన్ని కర్మకాండలు వ్రాయబడి ఉన్నాయి. ఇక్కడ ఆ విషయం ఏదీ లేదు. బాబా జ్ఞానమును ఇవ్వడం మీరు చూస్తారు. భక్తి మార్గంలో అయితే మనం ఎన్నో శాస్త్రాలను చదివాము. మీరు వేదశాస్త్రాలు నమ్మరా అని ఎవరైనా అడిగితే మనిషి మాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికన్నా ఎక్కువగా మేమే నమ్ముతాము. మొదటి నుండి అవ్యభిచారి భక్తిని కూడా మేమే ప్రారంభించాము. కానీ ఇప్పుడు మాకు జ్ఞానం లభించింది. జ్ఞానం ద్వారా సద్గతి జరుగుతుంది. మరి మేము ఆ భక్తిని ఎందుకు చేస్తాము అని చెప్పండి. పిల్లలు చెడు చూడకండి, చెడు వినకండి అని బాబా అంటారు. కావున మధురమైన పిల్లలు స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి అని ఎంత సరళమైన రీతిలో బాబా అర్థం చేయిస్తారు. వారైతే నేను అల్లాను అని అనేస్తారు. మీకు ఇక్కడ నేను ఒక ఆత్మను, తండ్రి సంతానమును అనే శిక్షణ లభిస్తుంది. దీనినే మాయ గడియ గడియ మరిపింపజేస్తుంది. దేహాభిమానులుగా అవ్వడం వలనే తప్పుడు కర్మలు జరుగుతాయి. పిల్లలు తండ్రిని మర్చిపోకండి, సమయాన్ని వ్యర్థం చేసుకోకండి అని ఇప్పుడు బాబా అంటారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, రచయిత మరియు రచనల రహస్యమును యథార్థముగా అర్థం చేసుకుని ఆస్తికులు అవ్వాలి. డ్రామా జ్ఞానంలో తికమక పడకూడదు. మీ బుద్ధిని హద్దు నుండి తొలగించుకుని అనంతంలోకి తీసుకువెళ్ళాలి. రెండో పాయింట్, సూక్ష్మవతనవాసిగా ఫరిస్తాగా అయ్యేందుకు సంపూర్ణ పవిత్రులుగా అవ్వాలి.
ఆత్మలో ఏ చెత్త అయితే నిండి ఉందో దాన్ని స్మృతి శక్తి ద్వారా తొలగించుకుని శుభ్రం చేసుకోవాలి. వరదానము: ఈశ్వరీయ రసాన్ని అనుభవం చేసి ఏకరస స్థితిలో స్థితులై ఉండే శ్రేష్ఠ ఆత్మాభవ. ఈశ్వరీయ రహస్యాన్ని అనుభవం చేసి ఏకరస స్థితిలో స్థితులై ఉండే శ్రేష్ఠ ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ: ఏ పిల్లలైతే ఈశ్వరీయ రసాన్ని అనుభవిస్తారో వారికి ప్రపంచంలోని అన్ని రసాలు చప్పగా అనిపిస్తాయి. ఉన్నది ఒకే మధురమైన రసమైనప్పుడు ఒక్కదానిపైకే అటెన్షన్ పోతుంది కదా. సహజంగానే మనసు ఒకే వైపుకు పోతుంది, కష్టం అనిపించదు. బాబా స్నేహము, బాబా సహయోగము, బాబా తోడు, బాబా ద్వారా సర్వప్రాప్తులు సహజంగానే ఏకరస స్థితిని తయారు చేస్తాయి. ఇటువంటి ఏకరస స్థితిలో స్థితులై ఉండే ఆత్మలే శ్రేష్టమైనవి. స్లోగన్: చెత్తను ఇముడ్చుకుని రత్నాలను ఇవ్వటమే మాస్టర్ సాగర్లుగా అవ్వటము. చెత్తను ఇముడ్చుకుని రత్నాలను ఇవ్వటమే మాస్టర్ సాగర్లుగా అవ్వటము. ఓం శాంతి.